ఓం గణానాహం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదవిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైः విర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుఖబాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 28/1/2025 మంగళవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, హేమంత ఋతువు, పుష్యమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:39 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 5:49 మొదలవుతుంది. ఈరోజు తిథి పుష్య బహుళ చతుర్దశి రాత్రి 7:29 వరకు, తదుపరి అమావాస్య తిథి. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉదయం 8:57 వరకు, తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు యోగం వజ్రయోగం రాత్రి 12:16 వరకు, తదుపరి సిద్ధియోగం. ఈరోజు కరణం భద్రకరణం ఉదయం 7:37 వరకు, తదుపరి చతుష్పాదకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, పునః రాత్రి 10:46 నుండి 11:36 వరకు. ఈరోజు వర్జం సాయంకాలం 4:59 నుండి 6:35 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 3:04 నుండి 4:40 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలిద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, ధనుస్సు రాశిలో చంద్రుడు, మకర రాశిలో రవిబుధులు, కుంభరాశిలో శని శుక్రుడు, మీనరాశిలో రాహువు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలిస్తూ మరి ఈరోజు చాలా చాలా విశేషమైనటువంటి కొన్ని కొన్ని విషయాల్ని మనం అందరం తెలుసుకోబోతున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగతః ఆజాఢ్యం వాక్పటత్వం చ హనుమస్మరణ్వాన్ భవేత్. ఓం శ్రీరామ జయం శ్రీరామ జయం శ్రీరామ జయం. చాలా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆరాధన గురించి మనందరం కూడా చాలా అద్భుతంగా తెలుసుకునేటువంటి మహత్తరమైన రోజు ఈరోజు మాస శివరాత్రి. ఈరోజు శివారాధనకి, ఇటు ఆంజనేయ స్వామి ఆరాధనకి, అలాగే మంగళకరమైన ఆ యొక్క వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి, వారి యొక్క ఆరాధనకి చాలా విశేషమైన రోజు. మాస శివరాత్రి మహాపర్వదినం నాడు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకుని పక్కనే ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చేసుకున్నారనుకోండి, మనకి ఏదైనా పని ముందుకు వెళ్ళట్లేదు అనేటువంటి సమస్య ఉన్న ప్రతి ఒక్కరికి పనులన్నీ వేగవంతం అవుతాయి. ఎందుకంటే శివారాధన మాస శివరాత్రి చేయడం వల్ల ఆరోగ్యము, ఐశ్వర్యము, భోగము, భాగ్యము శివుడిస్తే, మరి మంగళవారం ఈ రుద్రాంశ సంభూతుడైనటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం వల్ల కార్యసిద్ధి యోగం అద్భుతంగా ముందుకు వెళ్తుంది. అందువల్ల ప్రతి ఒక్క ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు తమలపాకుల్ని మాలగా చేసుకుని స్వామివారి మెడలో వెయ్యాలి, ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి మెడలో. అలాగే సింధూరాన్ని ధరించుకోవాలి. అలాగే తమలపాకు యొక్క పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క తమలపాకుని నాగవల్లి పత్రం అని అంటారు. ఇటువంటి నాగవల్లి దళంతో స్వామివారి ఆరాధన చేస్తే మనకున్నటువంటి సమస్త చెడు దోషములన్నీ పోతాయి. అందువల్ల ఆంజనేయ స్వామివారు చాలా చాలా విశేషమైనటువంటి దుఃఖాన్ని పోగొట్టే దేవుడు. దుఃఖాన్ని పోగొట్టే దేవుడిని మనం మంగళవారం నాడు ఆరాధన చేయడం వల్ల, ప్రతినిత్యము పారాయణ చేయడం వల్ల మన జీవితంలో వచ్చేటువంటి దుఃఖములు రాకుండా సుఖములు మాత్రమే వస్తాయి. అందువల్ల దుఃఖం అనేది నాశనానికి కారణం. అందువల్ల నాశనపరమైనటువంటి జీవితం మనకు వద్దు. ఎప్పుడూ సౌభాగ్యవంతమైన జీవితం కావాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. అలాగే సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచముఖ పరమేశ్వరుడు ఆ యొక్క విశేషమైనటువంటి మాస శివరాత్రి అభిషేకాది క్రతువులు, యజ్ఞయాగాది క్రతువులు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా శుభప్రదం, మంగళం మంగళం మహత్తుగా ఉండేటువంటి రోజు. ఈ విధంగా నేటి విశేషాన్ని తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి రాసుల యొక్క ద్వాదశ రాసుల శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషాత్మక వివరణాత్మకమైనటువంటి శుభయోగాలు ఈ యొక్క మాస శివరాత్రి నాడు లభించబోతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా మేషరాశి వారు మీకు శుభమూలిక వ్యయం అనేది రానున్న కాలమంతా ఉంది. దీనికి సంకేతం ఈరోజే. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మేషరాశి జాతకులందరూ కూడా విశేషాత్మక విశ్లేషణాత్మకమైనటువంటి శుభయోగ్యములైన పరంపరలు లభించడం కోసం ఈ యొక్క మేషరాశి వారు ఏ పని చేసినా కూడా మీ జీవితంలో అద్భుతమైనటువంటి శుభయోగ పరంపరలు అవాప్తవ్వడం కోసం ఈరోజు మాస శివరాత్రి నాడు శివారాధన, అటు ఆంజనేయ స్వామి ఆరాధన రెండూ చేయండి. మీకు అన్నింటా శుభయోగ్యం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా ఒక సిస్టమేటిక్ లైఫ్ అనేది అని అంటారు ఇంగ్లీష్లో. అంటే సిస్టమేటిక్ లైఫ్ అంటే వీళ్ళు ఇంతవరకు ఉన్నటువంటి జీవిత విధానాన్ని ఇక్కడితో ఆఫ్ చేసి ఇక నుండి ఎదగడానికి ఏవైనా మనకి మంచి ఆ పరిస్థితులు ఉన్నాయా, మనం ఇంకా ఇది కాదు మన జీవితం, ఇంకా ముందుకు రూపాయి అనేది తెచ్చుకోవాలి, ఆర్థికంగా బాగుండాలి, పిల్లల పరంగా బాగుండాలి, కుటుంబ పరంగా బాగుండాలి, సామాజికంగా బాగుండాలని వీళ్ళకి వేరే మార్పు వచ్చేటువంటి మహత్తరమైన రోజు. అంటే వృషభ రాశి వారికి ఎదుగుదల ప్రామాణికతగా వాళ్ళు ఏం చేస్తే అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటారు, అందరి దగ్గర మన్ననలు పొందుతారనే ఆలోచన వాళ్ళకి రావడం, ఆ మార్పు అనేది వీళ్ళ జీవితంలో అద్భుతమైన రాజయోగానికి సంకేతంగా ఉండే రోజుగా ఈరోజు వృషభ రాశి వారికి చెప్పచ్చు. శివారాధన చేయండి, హనుమత ఆరాధన చేయండి, మీకు అన్నీ కలిసి వస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో పుట్టినటువంటి మిథున రాశి జాతకులకి సప్తమ చంద్రుడు చాలా అదృష్టాన్ని, విశేషమైన ధనలాభాన్ని, ఆకస్మిక ప్రయాణాల్ని, అనుకోని విధంగా దేవతార్చన విధి విధానాల్లో దేవాలయ సందర్శనాల్ని ఇత్యాదివన్నీ కూడా ఈరోజు చాలా చాలా విశేషంగా ఉపయోగంగా ఉపయుక్తంగా ఉండేటువంటి పరిస్థితుల్ని ఏర్పరుస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటయ్యా మిథున రాశి వారు? చక్కనైనటువంటి హనుమతారాధన, ఉపవాస దీక్ష చేసి చెయ్యండి.
కొంచెం శరీరం సహకరించినా సహకరించకపోయినా కొద్దిగా పలహారం చేసైనా సరే ఉపవాస దీక్ష చేయండి. అంటే అన్నం మెతుకు తింటే ఉపవాసం పనిచేది, కానీ ఏ గోధుమ రవ్వ తీపి పదార్థం లాంటిదో సత్యనారాయణ స్వామి ప్రసాదమో చేసుకునైనా సరే ఉపవాసం చేయొచ్చు, తప్పులేదు. అందువల్ల ఆ ఉపవాస దీక్షతో హనుమతారాధన చేసి హనుమాన్ చాలీసాని అధికంగా చదివితే ఇంకా మీకు రానున్న కాలం ఎలా ఉంటుందనేది మేం చెప్పడం కాదు, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా విశేషంగా కూడా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి వారికి గ్రహమాలిక చాలా అద్భుతమైన శుభ పరిణామాన్ని ఇవ్వబోతోంది. కొన్ని కొన్ని పరిస్థితుల్లో కర్కాటక రాశి వారు చాలా 2023 నవంబర్ నుండి 2024 మొత్తం అంతా అంటే ఇంచుమించు ఒక 14 నెలల నుండి పడుతున్నటువంటి కష్టాలకి మీకు పులుస్టాప్ పడబోయే రోజు వచ్చేసింది. అదే ఈరోజు. ఇక నుండి మీ యొక్క కొత్త జీవితం మార్పు వస్తోంది. సహజ సిద్ధమైనటువంటి మార్పు కర్కాటక రాశి వారికి ఆర్థిక పరంగా ఎదగడానికి, ఆర్థికంగా కర్కాటక రాశి వారు చాలా నష్టపోయారు. ఆర్థికపరమైన నష్టం నుండి బయటపడడం కోసం కర్కాటక రాశి వారికి మంచి రోజులు వస్తున్నాయి. అన్నింటా శుభం జరుగుతుంది. అన్నింటా యోగవంతమైన కాలంగా కర్కాటక రాశి వారి యొక్క స్థితి అభివర్ణించవచ్చు. కర్కాటక రాశి వారు ఈరోజు హనుమత ఆరాధన అధికంగా చేయండి. హనుమత ఆరాధన చేయడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మకా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులకి పంచమంలో ఉన్నటువంటి చంద్రుడు అద్భుతాన్ని, 6వ ఇంట ఉన్న రవిబుధులు ఒక రకమైన అద్భుతాన్ని, 7వ ఇంట్లో ఉన్నటువంటి శని శుక్రులు ఇంకో రకమైన అద్భుతాన్ని వెరసి ఈ యొక్క ప్రతి గ్రహం కూడా ఒక్కొక్క అద్భుతాన్ని ఇచ్చి మీలో ఉండేటువంటి కొత్త కొత్త జీవన విధాన రుగ్మతల్ని, దోషాల్ని పోగొట్టి ఇప్పటిదాకా సింహరాశి వారు చేసిన ప్రతి పొరపాటుని ఓ పేపర్లో రాసుకుని ఇంకా జీవితంలో ఇలాంటి పొరపాట్లు చేయకూడదు, ఎలా నాకన్నా తక్కువ స్థాయి వాళ్ళతో నేను ఇంకా స్నేహం చేయకూడదు, నా స్థాయి వేరు, నా విధానం వేరు అని మానసికంగా వీళ్ళల్లో వీళ్ళకి ఒక పట్టుదల వస్తుంది. ఈ పట్టుదల ఈ మాస శివరాత్రి నుండి ఆ యొక్క అమలులో పెట్టుకునేటప్పటికీ సింహరాశి వారి జీవన విధానం పూర్తి స్థాయిలో మార్పు ఉండి ప్రపంచమంతా కూడా అబ్బురపరిచే విధంగా ఆకాశమంత ఎత్తుకు వీళ్ళ రుణములన్నీ తొలగిపోయి మానసికమైనటువంటి స్థితి నుండి, ఆ మానసిక అశాంతి నుండి మానసిక ప్రశాంతత వైపు వెళ్ళి అన్ని రకాలుగా కూడా ప్రతి పనిలోని విజయ సాధన అధికంగా ఉంటుంది. ఈరోజు సింహరాశి వారు మాస శివరాత్రి కాబట్టి శివారాధన, ఆంజనేయ స్వామి వారికి అప్పాల మాల కనుక వేయగలిగితే చాలా చాలా విశేషంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యారాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి అర్ధాష్టమ చంద్రదోషం ఈరోజు ప్రస్ఫుటంగా ఉంటుంది. కావున తొందరపడే నిర్ణయాలు తీసుకోకండి. ఏ పనిని కూడా మాట జార విడిచి వదిలేయొద్దు. ఎందుకంటే తొందరపడి మాట ఇస్తే ఆ మాట మీద నిలబడి ఉండాలి. ఒక మాట అవతల వాళ్ళని అనేస్తే దాని యొక్క ప్రతిఫలం, ప్రతిభావన మీరు అనుభవించాలి. అందువల్ల మౌనంగా ఉండండి. తర్వాత ఈ కన్యారాశి వారు ఏ పని చేసినా కూడా మీరు ఈరోజు శివారాధన అధికంగా చేసుకోవడం, విభూతి పెట్టుకోవడం, ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా చదువుకోవడం చేయండి. ఎందుకంటే రాశి చక్రంలో ఉన్నటువంటి కేతు వల్ల శారీరక శ్రమ అధికమవడం, టెన్షన్ ఎక్కువగా పడడం ఇత్యాదివన్నీ కన్యారాశి వారి వంతు అవుతుంది. జాగ్రత్త వహించండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క తులారాశి వారందరికీ కూడా సవివరణాత్మకమైనటువంటి విజయాలు అన్ని రకాలుగా అన్ని రంగాల వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి శుభ పరిణామాలు ఉన్నాయి. కాకపోతే పితృవర్గ రీత్యా ఉన్నటువంటి ఇబ్బందులు మాత్రం కొన్ని సమస్యలు ఉంటాయి తులారాశి వారికి. అంటే ఇటు మాతృవర్గరీత్యా ఇటు పితృవర్గరీత్యా తల్లి వైపు బంధువులు, తండ్రి వైపు బంధువులు కొన్ని ఇబ్బందులు కలగజేసే విధంగా తులారాశి వారిని ఇబ్బంది పెడతారు. అందువల్ల అమావాస్య ప్రభావం కూడా ఈరోజు ఉంటుంది. కావున ప్రతి ఒక్క తులారాశి వారు కూడా మీరు చక్కనైనటువంటి ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. దానివల్ల విశేషమైనటువంటి శుభ ఫలితాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో పుట్టినటువంటి వృశ్చిక రాశి జాతకులకి అష్టమ స్థానంలో వక్రించినటువంటి కుజుడు రాశ్యాధిపతి అవ్వడం వల్ల మీరు ఏ పని చేసినా కూడా మీ యొక్క విధి విధానాలన్నీ కూడా ఆలోచింపచేసే విధంగా ఉండాలి. అంటే ఇక్కడ అర్ధాష్టమంలో శని తీవ్రత అధికంగా ఉన్నది, అష్టమ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం అధికంగా ఉన్నది. కావున కుజగ్రహ స్తోత్ర పారాయణం చేస్తూ కందులు కేజీంపావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రంతో సహా బ్రాహ్మణ పండితుడికి దానంగా ఇవ్వండి. దానివల్ల ఆ యొక్క కుజుడు అనుగ్రహించడం వల్ల పనులన్నీ కార్యసిద్ధి యోగంలో ఉంటాయి. కొన్ని కొన్ని అవమానాలు ఎదురయ్యే విధంగా కొన్ని ప్రతి పరిస్థితి ఎదురైనప్పటికీ తప్పించుకుని జాగ్రత్త వహించడం వల్ల అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశ్లేషణాత్మకమైన విజయాలు, ఆ యొక్క ధనపరమైనటువంటి లాభాలు, ప్రతి కార్యక్రమంలో కూడా ఒక ప్రణాళికాబద్ధం, ప్రతి విషయంలో కూడా ఒక జాగ్రత్త, ఒకటి కాదు రెండు కాదు, ఇలా అన్ని విషయాల్లో కూడా ధనుస్సు రాశి వారికి లాభసూచకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వీరి యొక్క విద్య, ధర్మము, విధానము అంతా కూడా ఆకాశాన్ని మించినటువంటి ఆ యొక్క పరిస్థితులన్నీ కూడా ఏర్పడుతుండడం వల్ల అద్భుతమైనటువంటి రాజయోగ సంపద రానున్న కాలమంతా ఉన్నది. ఈ యొక్క ధనుస్సు రాశి వారు శివారాధన అధికంగా చేయాలి. మాస శివరాత్రి నాడు ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా అధికంగా చదివితే చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా ద్వాదశంలో ఉన్న చంద్రుడు, అలాగే రాశిచక్రంలో ఉన్న రవి, అలాగే ద్వితీయంలో ఉన్న శని, ఆ యొక్క గ్రహస్థితి ఎలా ఉందంటే మకర రాశి వారికి భాగ్యస్థానంలో కేతువు, ఇలాగా ప్రతి గ్రహం కూడా ఈరోజు చాలా పరీక్ష పెడుతుంది. ఈ చాలా పరీక్ష పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త అనేది అవసరం. అందువల్ల మకర రాశి వారు ఆంజనేయ స్వామి ఆరాధన అధికంగా చేస్తే మీకు అన్నింటా శుభయోగాలు, శుభ పరంపరలు అవాప్తవుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి కుంభరాశి జాతకులకి చాలా చాలా వివరణాత్మకమైనటువంటి శుభయోగ్య పరంపరలు. ఈ రోజుతో శుక్రుడు మీ రాశిలో ఉంటారు. రేపటి నుండి శుక్రుడు మీ రాశి మారుతున్నారు. అందువల్ల ఈరోజు మాస శివరాత్రి అభిషేకం చేసుకోండి. పరమేశ్వరుడి పాదపద్మాలకు నమస్కారం చేసుకుని చక్కనైనటువంటి శుభయోగాలు రావాలని నమస్కారం చేసుకోండి. రేపటి నుండి ప్రతిరోజు కూడా కొన్ని రోజుల పాటు పరీక్షాకాలంగా ఉంటుంది కుంభరాశి వారు. జాగ్రత్త వహిస్తూ ప్రతి విషయంలో, ప్రతి రంగంలో, ప్రతి వ్యక్తి, కుంభరాశి వారికి చెందిన ప్రతి వ్యక్తి కూడా జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఆ యొక్క రాశి చక్రంలో ఉన్న శుక్రుడు ఉన్నప్పుడు ఉన్నటువంటి బలం, ఆ రాశి మారినప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు అన్నీ కూడా శాస్త్రపరంగా వివరిస్తున్నాం. శివారాధన చాలా మేలు కొలుపుతుంది. ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పఠనం మీకు ఉపయోగపడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా చక్కనైనటువంటి మంచి రోజులు మొదలయ్యాయి. అలాగే చంద్రబలం, రవిబలం, బుధబలం, శుక్రబలంతో సహా అన్ని బలాలు కూడా మీకు ఈ రోజు నుండి మార్పు చెందుతున్నాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా శుభయోగ్య పరంపర మీనరాశి వారికి ఉన్నది. జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందుతూ రానున్న మాఘమాసం అంతా కూడా అద్భుతమైనటువంటి శుభయోగ్యాల్లో ఉండడం కోసం ఖచ్చితమైనటువంటి శుభ అభాప్తి ఈ యొక్క మీనరాశి వారికి ఉన్నది. అన్నింటా శుభం జరిగేలాగా శివారాధన అధికంగా చేయండి, హనుమాన్ చాలీసా పారాయణ అధికంగా చేయండి. అద్భుతమైన విజయాలు మీరు చవిచూస్తారు. ఈ విధంగా ద్వాదశ రాశుల నేటి శుభ ఫలితాలు విన్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క మాస శివరాత్రి మహాపర్వదినంతో పాటు ఈ ధర్మ సందేహాల కార్యక్రమంలో రేపటి అమావాస్య మహాపర్వదినం గురించి ముందుగానే వివరిస్తున్నాం. అందరూ కూడా సంసిద్ధులై ఉండండి. రేపటి అమావాస్యని చొల్లంగి అమావాస్య అనే అద్భుతమైనటువంటి పేరుతో పిలుస్తారు. అంటే మనకి గోదావరి నదికి 7 పాయలు ఉన్నాయి. ఆ 7 పాయలు కూడా సముద్ర తీరంలో కలిసేటువంటి విధానంలో తుల్యుడు అనేటువంటి ఒక దానవుడి యొక్క విశేషమైనటువంటి తపోఫలం వల్ల తుల్య భాగం అనేది బంగాళాఖాతంలో సముద్ర తీరంలో ఆ యొక్క గోదావరి పాయ అక్కడ కలవడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క చొల్లంగి అమావాస్య అనేటువంటి మహాపర్వదినం నాడు, పుష్య బహుళ అమావాస్య నాడు మౌని వ్రతం అంటే మౌనంగా ఉండేటువంటి వ్రతాన్ని, ఎక్కువగా మంత్రపఠనం చేసేటువంటి శక్తిని అధికంగా వచ్చేటువంటి పరిస్థితి ఈ యొక్క మౌని అమావాస్య నాడు చేస్తారు. సాధారణంగా 12 రాసుల్లోని రవిచంద్రులు సమసప్తకంలో ఉంటే పౌర్ణమి, రవిచంద్రులు ఎతి ఉంటే అమావాస్య వస్తుంది. కానీ మకర రాశిలో ఖచ్చితంగా రవిచంద్రులు కలయిక ఉన్నప్పుడు వచ్చేటువంటి ఈ యొక్క పుష్యబహుళ అమావాస్యకి చాలా చాలా నిర్దిష్టమైన పితృదేవతా సంతుష్టి అధికంగా ఉంటుంది. అందువల్ల రేపు ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య నాడు పితృదేవతల ఆరాధన, పితృతర్పణాలు ఖచ్చితంగా విడిచిపెట్టుకోవాలి. ఈ యొక్క మౌని అమావాస్య, పుష్యబహుళ అమావాస్య, చొల్లంగి అమావాస్య అనేటువంటి రోజుని నదీ స్నానం చేయాలి, ఖచ్చితంగా సముద్ర స్నానం చేయాలి. మరి వేడి రేపటి నుండి సూర్యకిరణంలో ఉన్నటువంటి వేడి భూమిని తాగేటువంటి రోజు కూడా మొదలవుతుంది. అందువల్ల వేడి ఎక్కువగా ఉండి సూర్యోదయం ఎక్కువగా ఉంటూ సూర్యాస్తమయం తక్కువగా ఉండే రోజు కూడా రేపటి నుండి మొదలవుతుంది, జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే. అందువల్ల గడియలు విగడియలు లెక్క వేసి చెప్పేటువంటి ఈ విధానంలో మౌని అమావాస్య, పుష్యబహుళ అమావాస్య, చొల్లంగి అమావాస్య నాడు చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువులు, పితృతర్పణాలు మీ జీవితానికి సాఫల్యనిస్తాయి. కావున మీ ఇంటి పురోహితుల వారిని రేపటి విశిష్టతని తెలియపరుస్తూ వారు ఏ విధంగా సూచిస్తే ఆ విధంగా మీ పితృదేవతారాధన చేయండి, అందరూ సుభిక్షంగా ఉంటారు. ఈ విధంగా నేటి బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ఈరోజు కార్యక్రమాన్ని ముగిస్తూ రేపు చొల్లంగి అమావాస్య విశిష్టతతో పాటు అద్భుతమైనటువంటి శుభయోగ్యములైన కారకత్వాలు అన్నీ కూడా గురుమంత్ర సాధన, బుధవారం కాబట్టి చక్కనైన గణపతి ఆరాధన అన్నీ కూడా రేపు ఏ విధంగా చేస్తే బాగుంటుందనేది రేపు తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.